ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డిపై వైసీపీ నేత Vema Reddy ఫైర్ అయ్యారు. నిధులు ఇవ్వలేదని సీఎం జగన్ పై నిందలు వేయడం సరికాదు అన్నారు. సీఎంవో నుంచి ఆరుసార్లు ఎమ్మెల్యే ఆర్కేకు పిలుపు వెళ్లింది అని Vema Reddy చెప్తున్నారు. అయినా కూడా ఆర్కే స్పందించలేదు అంటున్నారు. ఎమ్మెల్యే ఆర్కే సొంత ఆలోచనలతో ముందుకు వెళ్తున్నారని, మంగళగిరిలో వ్యక్తుల కన్నా పార్టీల ప్రభావమే ఎక్కువ అంటున్నారు Vema Reddy.
ఏదోటి అనాలిగా, ఏదోటి చెప్పాలిగా, అదే రీతిలో చెప్తున్నాడు కనుక తప్ప ఏ విధమైన ఉపయోగం చేసే ఇదే ఆయనకు లేదు. ఆయన రాకుండా ఇంట్లో కూర్చొని ఒక ఫైన్ మార్నింగ్ వచ్చి నాకు అది ఇవ్వలేదు ఇది ఇవ్వలేదంటే ఎవరు చెప్తారండి? 175 నియోజకవర్గాలు ఉన్నాయి, ఇంకా వివిధ శాఖల వర్క్స్ ఉన్నాయి, ఇవన్నీ చూసుకోవాల్సిన బాధ్యత సీఎం గారికి ఉంటుంది. ఆ సీఎంఓలో ఏం చెప్తారో దానికి అనుగుణంగా వీళ్ళు నడుచుకోవాలంటుంది. ఇక్కడ మంగళగిరి కాన్స్టిట్యున్సీకి ముఖ్యంగా గత 40 ఏళ్ళ నుంచి రాజకీయాలు మేము అబ్జర్వ్ చేస్తున్నాం. ఏనాడు కూడా ఇక్కడ వ్యక్తుల పరంగా రాజకీయాలు నడవండి, పార్టీ బేసే నడుస్తాయి. ఎప్పుడు వేములపల్లి శ్రీకృష్ణ గారి నుంచి నిన్న గెలిచిన ఈయన వరకు కూడా పార్టీ బేసే కానీ వ్యక్తుల బేస్ లేదండి.